గారిని అభినందిస్తున్నా. నా తర్వాత సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే ఆయనే ఇక్కడ ఈ హౌస్లో. కానీ స్ఫూర్తి కూడా నేను ఫస్ట్ నుంచి ఆయన చూస్తున్నా. ఏదైనా చెప్తే కొత్త సబ్జెక్ట్ కూడా నేర్చుకొని ఆ సబ్జెక్ట్ను కూడా ఓనర్షిప్ తీసుకొని మాట్లాడతాడు. ఇప్పుడే కాదు, రిఫార్మ్స్ అప్పటి నుంచి నేను చూశాను. వారు చెప్పినట్టు పాత రోజులు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఇదే చట్టసభల్లో నేను చాలాసార్లు చర్చించినప్పుడు టెలికమ్యూనికేషన్ సెక్టర్ ప్రైవేటైజేషన్, అది డీరెగ్యులేషన్ అప్పుడు మాట్లాడినప్పుడు సెల్ ఫోన్ గురించి మాట్లాడితే నా మీద అయితే ఎన్ని ఎగతాళి చేశారంటే జోక్స్ చేశారు. తిండి పెడతాది అన్నారు, 420 అన్నారు, ఒకటి కాదులేండి చాలా అన్నారు. కానీ ఎప్పుడు డ్వాక్రా కూడా అట్నే అన్నారు, ఇంకా ఎగతాళి చేశారు. డ్వాక్రా మహిళలు నేను ప్రోత్సహిస్తే అనవసరంగా చెడగొడుతున్నాడు ఈయన, ఇంటికాడ ఉండే వాళ్ళందరినీ రోడ్డు మీద తిప్పుతున్నాడు అని చెప్పి ఎగతాళి చేశారు, ఎక్సెక్కాలు చేశారు. కానీ అధ్యక్ష ఒకటి మాత్రం సాటిస్ఫాక్షన్, మనం చేసే పనులు శాశ్వతం. సుదీర్ఘ రాజకీయాల్లో నేను మనుగడ సాధించానంటే నేను నమ్ముకున్నది నేను చేసిన కష్టాన్ని నమ్ముకున్నా, నేను చేసిన ఫలితాన్ని ఇప్పుడే చౌదరి గారు అంటున్నారు. తెలంగాణ ఈరోజు అక్కడ పోతే బాధ కలుగుతుంది, ఏం బాధ వద్దు, వాళ్ళు బాగుండాలి, వాళ్ళకంటే ఇద్దరం సమానంగా ముందుకు తీసుకుపోయే బాధ్యత, తెలుగు జాతిని నెంబర్ 1గా చేసే బాధ్యత మనం తీసుకుందాం. భారతీయులను కూడా మనందరం ఇండియన్స్, భారతదేశంలో ఉండే భారతీయులు కూడా ముందుకు బయటకు తీసుకుందాం. అందుకే నేను ఒక మాట చెప్పాను, నేను చాలామంది పాలిటీషియన్స్ చూశాను, ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. కానీ ఒకప్పుడు నేను టెక్నాలజీ మాట్లాడితే వాళ్ళకి అర్థమయ్యేది కాదు. నేను వాళ్ళ వెనకాల పడి ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమంది ఇంక విధిగాదని పరిస్థితిలో వాజ్పేయి లాంటి వాళ్ళు చేశారు తప్ప మిగిలిన వాళ్ళు చేయలేకపోయారు, అర్థం చేసుకోలేకపోయారు. నాకంటే బాగా అర్థం చేసుకునే వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. రిఫార్మ్ కానీ టెక్నాలజీ కానీ రెండు కూడా అర్థం చేసుకోవడం కాకుండా అమలు చేస్తున్నాడు. అలాంటి సమయంలో ఇప్పుడు ఆయన చేసిన పని మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, సెటిలైట్స్ ఓపెన్ కాంపిటీషన్లో పెట్టాడు. అంత మునుపంతా గవర్నమెంటే చేసాము, స్పేస్ అంటే గవర్నమెంటే చేయాలని. మనం శ్రీహరికోటలో లాంచింగ్ పెడితే ఆ లాంచింగ్ చూసి చాలా గర్వపడిపోయాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం, ప్రైవేటైజ్ చేశారు. ఆయన ప్రైవేటైజ్ చేశాడు, నేను ఇమ్మీడియట్గా స్పేస్ సిటీ తీసుకొచ్చా. ఫస్ట్ టైం ఇండియాలో స్పేస్ సిటీ తీసుకొచ్చిన రాష్ట్రం మన రాష్ట్రమే. రెండోది, డ్రోన్స్ ఉన్నాయి, పాలసీ కూడా సరిగా రాలేదు. ఇటీవల కాలంలో పాకిస్తాన్ పైన మనం చేసినప్పుడు డ్రోన్స్ ఎఫెక్టివ్గా ఉపయోగించాం మనం. ఈరోజు దాన్ని ఆలోచించి ఓర్వకల్లో డ్రోన్ సిటీ తయారు చేసి పెట్టాం. అక్కడ కూడా వన్ ఆఫ్ the best hub కింద డిఫెన్స్ ఏరోస్పేస్కి సివిలియన్ అప్లికేషన్ పెట్టాం. ఎలక్ట్రానిక్స్ ఒకప్పుడు కష్టపడ్డా, ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ వచ్చేస్తున్నాయి, పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఏరోస్పేస్ ఇది ఫ్యూచర్. ఏరోస్పేస్ కోసం కూడా మనం ఒక సిటీని తయారు చేసుకొని ముందుకు పోతున్నాం. ఇప్పుడు ఇవన్నీ తయారు చేయాలంటే హ్యూమన్ రిసోర్స్ కావాలంటే చేస్తున్నాం. క్వాంటమ్ మెషిన్ పెట్టారు 23, అందరూ ఇనిషియేటివ్ తీసుకున్నారు, కానీ ఎవరు ముందుకు రాలా. నేను తీసుకున్నప్పుడు కొంతమంది అడిగారు, ఇది సాధ్యం అంటే కాదు అని చెప్పి పిలిపించి మాట్లాడాను. ఐబీఎంతో మాట్లాడా, టీసీఎస్తో మాట్లాడా, వాళ్ళే ఒప్పుకున్నారు. మేము అయి ఉంటే నా 3 ఏళ్ళు పట్టేశారు, మీరు మమ్మల్ని కూర్చొని పెట్టి చేస్తారా ఏం చేస్తారో నాకు తెలియదు, కాంప్రమైజ్ కమ్మన్నారు, ఎంఓయూలు రాయమన్నారు. మేము 1 మంత్లో రాసుకొని వచ్చాం. కాబట్టి ఇప్పుడు ఒక నమ్మకం వచ్చింది, 5-6 నెలల్లో మేము తీసుకొస్తామని. Machine is ready in America. Machine తేవడానికి అగ్రిమెంట్ కావాలా, అది రావడానికి ఐబీఎం is ready. అప్పుడు అందరిని కూర్చోబెట్టి కన్సార్టియం తయారు చేస్తే ఇమీడియట్గా పని అయింది. క్వాంటమ్ మెషిన్ క్రియేట్ చేశారు Government of India. Quantum first computer అమరావతికి వస్తుంది. దీనివల్ల అమరావతి క్వాంటమ్ వ్యాలీగా తయారయ్యే పరిస్థితి ఉంది. అమెరికాలో సిలికాన్ వ్యాలీ ఉంది, ఇది ఒక చరిత్ర గుర్తుపెట్టుకోండి. సిలికాన్ వ్యాలీ అమెరికాలో మీరు చూస్తే కాలిఫోర్నియా, అక్కడ మొత్తం వీళ్ళు లాంచ్ చేస్తున్నారు. ఇప్పుడు అమరావతిలో మన క్వాంటమ్ వ్యాలీ ఉంది. I'm proud. దేశానికి ఒక క్వాంటమ్ వ్యాలీని మనం ఇచ్చాం. అక్కడ సిలికాన్ వ్యాలీ ఉంటే మనం క్వాంటమ్ వ్యాలీ పెట్టుకో ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. గ్రీన్ హైడ్రోజన్ ప్రధానమంత్రి ప్రమోట్ చేశారు. నేను దానికి యాడ్ చేసి గ్రీన్ హైడ్రోజన్ హబ్ కింద, వ్యాలీ కింద ఇక్కడ తయారు చేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని. అంటే పాలసీస్ ఉన్నాయి, మీరు కూడా ఎమ్మెల్యేలు గుర్తుపెట్టుకోవాలి. ఆ పాలసీని అడ్వాంటేజ్గా తీసుకొని మనం ఆచరణలో మొదలుపెట్టాలి. పబ్లిక్ పాలసీ తేవాలి, అప్పుడే ఇది అవుతుంది. చౌదరి గారు, I'm very happy. First నుంచే మీతో అసోసియేట్ అయ్యాం. నేను చూస్తూనే ఉన్నా నిన్ను. నీకు ఉత్సాహం మాత్రం, నువ్వు ఏ పనున్నా కూడా you are a model కింద పనిచేస్తూనే ఉంటావు. తెల్లవారితో నిద్ర లేస్తే ఇంక ఊర్లోకి వెళ్ళిపోయి మళ్ళా ఎక్కడ లేని ఎనర్జీ బిల్డప్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చి పడుకుంటావు.
స్పోర్ట్స్లో కూడా పాల్గొన్నాడు సార్.
అన్నిట్లో ఉంటాడు, అన్నిట్లో ఆ స్పిరిట్ వేరే. మనిషిలో ఎక్కడ లేని ఎంతూజియాజం, స్పిరిట్, చిన్న పెద్ద తేడా లేదు, అందరితో కలిసిపోతూ ఉంటాడు.
ఏదో చెప్పాలని ఎగ్జైట్మెంట్లో ఉన్నారు సార్. ఆఖరి అవకాశం ఆంజనేయులు గారికి.
మనం గుర్తు టైం అయింది అధ్యక్ష.
మనం ఈ 1 ఇయర్ 3 మంత్స్లో 10 లక్షల కోట్ల రూపాయలు మనకు పెట్టుబడులు వచ్చాయి. ఇప్పుడు మనం చేసింది క్లియరెన్స్ ఇచ్చినట్టు నేను చెప్పాను. ఇంకా మనం చేయాల్సిన చాలా ఉన్నాయి. ఇదే అట్మాస్ఫియర్ క్రియేట్ అయితే డెఫినెట్గా సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ వండర్ఫుల్ మీటింగ్ అధ్యక్ష. మీరందరూ కూడా వినడమే కాకుండా ఉత్సాహం చూపిస్తున్నారంటే ఇది శుభ పరిణామం, రాష్ట్రానికి గర్వకారణం అని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి శనివారం అంటే 27 సెప్టెంబర్ 2025 అనగా రేపు ఉదయం 10 గంటలకు కలుద్దాం. నమస్కారం.